కరీంనగర్ జిల్లాలో జరిగిన పార్లమెంటరీ మీటింగ్లో, టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మీటింగ్లో మాజీ ఎంపీ ఎమ్మెల్యే అయిన బాల్క సుమన్ కాంగ్రెస్ పార్టీ పైన, మా ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఆయన బూటును చూపెట్టడం జరిగింది. దీన్ని ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ కాదు, యావత్ తెలంగాణ దేశం అందరు కూడా సిగ్గుపడే విధంగా ఒక పార్లమెంటు ఎక్స్ ఎంపీ అయ్యుండి, ఒక ఎమ్మెల్యే అయ్యుండి ఈ రకంగా చేయడం అనేది సిగ్గుచేటు. రానున్న రోజుల్లో తప్పకుండా మీకు ప్రజలు బుద్ధి చెప్తారు. వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో పదిహేడుకి పదిహేడు గెలిచే విధంగా కాంగ్రెస్ నాయకులు కానీ కార్యకర్తలు కానీ పనిచేస్తూ ఈ యొక్క టీఆర్ఎస్ పార్టీ కానీ వాళ్ళ నాయకులు కానీ ఏదైతే పిచ్చి పిచ్చి మాటలు కానీ చేస్తుర్రో అవన్నీ కూడా ప్రజలు చూస్తూ రానున్న రోజుల్లో పదిహేడుకు పదిహేడు గెలిపించే విధంగా ప్రజలు ముందుకు రావాలని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈ బల్క సుమన్కి అవకాశం ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇస్తే దాంట్లో ఈయనకు అవకాశం లేకుండా ఎమ్మెల్యేగా నేను ఆ సందర్భంలో నాకు తెలిసి ఎమ్మెల్యేగా పోటీ చేస్తా అని ప్రయత్నం చేసిండు. లేదు అని చెప్పి చెప్పినాక ఇంతలో అక్కడ పెద్దపల్లి ఎంపీ వివేక్ గారు పార్టీ మారడంతో నాకు అవకాశం వచ్చి ఎంపీ అయ్యిండు. గతంలో రబ్బర్ చెప్పులు వేసుకొని తిరుగుతుండే అట్లాంటి వ్యక్తి పార్లమెంటుకు పోయి కొంత నేర్చుకోవాల్సింది పోయి ఏదైతే టీఆర్ఎస్ ఈ ముఖ్యమంత్రి కేటీఆర్ చెప్పి చెప్పగానే ఓ ఏదో పెద్ద పొడి చేసిన అనే విధంగా మా ముఖ్యమంత్రి మీద మాట్లాడడం అనేది ఇది మంచి పద్ధతి కాదు. నిన్ను ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఓడగొట్టిర్రు, నువ్వేం చేయాలో ప్రజలకి నిన్ను ఎందుకు ఓడగొట్టినరో, నీ పార్టీని ఎందుకు ఓడగొట్టిర్రో తెలుసుకొని ఆ విధంగా నువ్వు ముందుకు పోతే బాగుంటుందని చెప్పి సూచన చేస్తూ, మళ్ళొకసారి ఇట్లాంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఒక బల్క సుమనే కాదు ఎవరైనా సరే మాట్లాడితే బాగుండదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, తప్పకుండా ప్రజలకు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఆ మన నిజామాబాద్ పార్లమెంట్లో కూడా వచ్చే ఎలక్షన్లో గెలిపే గెలిపించే విధంగా పనిచేయాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తూ అవకాశం ఇవ్వండి, భారీ మెజార్టీతో గెలిపియండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.